Hi friends, welcome to Aasritha'screations. ఈరోజు మీకు ఒక మంచి టిప్ అయితే షేర్ చేయబోతున్నానండి. డైనింగ్ టేబుల్ పైన మనము క్లాత్ వేసుకుంటూ ఉంటాం కదా, పైన ఊరగాయ పడ్డం కానీ ఏదో ఒకటి నూనె పడ్డం కానీ మనము ఎక్కువగా డైనింగ్ టేబుల్ని యూజ్ చేస్తూనే పని చేసుకుంటూ ఉంటాము. దానిపైన చాలా మరకలు పడిపోతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఊరగాయ పడిపోయింది, ఆయిల్ అంతా ఎలా స్ప్రెడ్ అయిపోయిందో. ముఖ్యంగా ఈ కారం ఎర్రగా ఉంటుంది కదా, అది పోవడం అనేది కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఆ మరకల్ని ఈజీగా ఎలా రిమూవ్ చేయాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఎంత మొండి మరకలైనా సరే, అంటే ఆయిల్ మరకల్ని ఈజీగా ఎలా రిమూవ్ చేయాలనేది మీకు షేర్ చేస్తాను. దీనికోసం మనం బ్రష్ వాడాల్సిన పని లేదు, అదేవిధంగా ఎలాంటి లిక్విడ్స్ కానీ బ్లీచ్ కానీ ఏది అవసరం లేదండి. డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేస్తే ఈ మరకలు అయితే పోవు కదండి. కానీ ఒక చిన్న టిప్ యూజ్ చేసి మనం వాషింగ్ మిషన్లో వేసామనుకోండి, ఎలాంటి మరకలు అనేది కూడా ఉండవు. మీరు కూడా చూడండి. వాషింగ్ మిషన్లో ఎలా క్లీన్ చేయాలనో ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయకుండా మానకండి. నచ్చకపోతే ఒక కామెంట్ కూడా చేయండి, ఎందుకు నచ్చలేదు అనేసి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదా, డైనింగ్ టేబుల్ క్లాత్ అండి ఎలా అయిపోయిందో. దీనిపైన చాలా మరకలు అయితే అయిపోయాయి, అన్నీ ఆయిల్ మరకలే దాదాపుగా. పిల్లలు వేసుకునేటప్పుడు కింద కొద్దిగా వేసినా సరే దాన్ని క్లీన్ చేయకపోతే ఇలా స్ప్రెడ్ అయిపోతుంది మొత్తం క్లాత్ అంతా కూడా ఆయిల్ పీల్చుకుంటుంది కదా క్లాత్. ఇలాంటి మొండి మరకల్ని ఎలా మనం క్లీన్ చేయొచ్చో చూపిస్తాను. బాగా ఎండిపోయింది దాదాపుగా వన్ మంత్ పైనే అయిందండి ఈ క్లాత్ అయితే క్లీన్ చేసి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత మురిగ్గా అయిపోయిందో. ఇవంతా కూడా ఊరగాయ మరకలేనండి, ఆయిల్ స్ప్రెడ్ అయిపోయింది. దాన్ని నేను ఈజీగా ఎలా క్లీన్ చేశానో చూపిస్తాను. మామూలుగా అయితే ఫిఫ్టీన్ డేస్కు వన్ మంత్కు అలాగా నేను దీన్ని వాషింగ్ మిషన్లో వేసి క్లీన్ చేస్తూ ఉంటాను. ఇలాంటి మరకలు ఉన్నప్పుడు మనము డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేసేస్తే అంత నీట్గా క్లీన్ అవ్వవు. ఇప్పుడైతే ఈ క్లాత్ని డైనింగ్ టేబుల్ మీద నుంచి తీసేసి అంతా ఇదిలిచ్చానండి. దీంట్లో ఏదో ఒకటి డస్ట్ అయితే ఉంటుంది కదా, మనం ఎంత ఇదిలిచ్చినా దానికి అంటుకో ఉంటుంది. ఈ విధంగా అయితే ఒకసారి ఎంత దులిపేసేయాలండి, లేదు ఇలాగే వేసేసామనుకోండి ఇంకొద్దిగా మురికి అయిపోతుంది క్లాత్ అంతా కూడా. అలా అంతా దులిపేసిన తర్వాత ఈ క్లాత్ పైన ఎక్కడైతే మరకలు ఉన్నాయో అక్కడ వాటర్ పోయాలండి. ఫస్ట్ అయితే కొద్ది కొద్దిగానే చాలు, ఎక్కువ అవసరం లేదు. అంటే క్లాత్ తడిచేటట్టు చూసుకోవాలి ఎక్కడైతే మరకలు ఉన్నాయో అక్కడ. అదేవిధంగా మన దగ్గర ఏదైతే డిటర్జెంట్ సోప్ ఉందో దాన్ని ఆ మరక పైన ఇలా రుద్దుకోవాలి, అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదా, అది కొద్దిగా మాయిశ్చర్ అంతా లాక్కొని సోప్ అంతా పొడి పొడిగా వచ్చేస్తూ ఉంది. ఎక్కువ నానిపోయినట్లు అయిపోయింది సోపు, అందువల్ల కొద్దిగా మెత్తగా ఉంది. కొత్త సోప్ నా దగ్గర లేదు, ఎక్కువ వేస్తున్నానేమో అనుకోవద్దు. ఎక్కువ వేసినా క్లాత్కి అయితే ఏం కాదు, ఆ మరక మాత్రమే పోతుంది, చాలా నీట్గా వస్తుంది. ఇదొకటే కాదు, ఏం చేయాలో కూడా మీకు చూపిస్తాను, స్కిప్ చేయొద్దండి వీడియో, వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. ఎక్కడైతే మరకలు ఉన్నాయో అక్కడ మాత్రమే సోప్తో రుద్దుతున్నానండి. మనమేం మళ్ళీ బ్రష్ కొట్టాల్సిన పని లేదు. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువ సోప్ ముక్కలన్నీ వచ్చాయి కదా, అదంతా తీసేస్తున్నాను. ఆ ముక్కలు అలాగే ఉంటే ఫేడ్ అవుట్ అవడమో లేదంటే అక్కడ హోల్ పడ్డమో జరుగుతుంది, మీకు అందరికీ తెలిసిందే. సోప్ అలా ఎక్కువ ఉన్నిందంటే ఈ విధంగా అంతా మరకలు ఉండే దగ్గర సోప్ రాసేసి అక్కడ పక్కన పెట్టేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలో మీకు చూపిస్తాను నేను. సోప్ అంతా రాసేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన పెట్టేసేయాలండి. ఆ తర్వాత వాషింగ్ మిషన్లో మనము ఈ క్లాత్ని అయితే వేసుకోవాలి. ప్రోగ్రామ్ అయితే నేను కాటన్లో పెట్టేశానండి. అదేవిధంగా మనము ఏ విధంగా మిగిలిన బట్టలకైతే డిటర్జెంట్ పౌడర్ కానీ లిక్విడ్ కానీ యూజ్ చేస్తామో అదే విధంగా దీనికి కూడా వేసేసి మనము వాషింగ్ మిషన్ ఆన్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా నీట్గా క్లీన్ అవుతుంది, మనకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. దీనికోసము బ్లీచింగ్ కానీ ఒక పూటంతా నానబెట్టడం కానీ ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కాటన్లో పెట్టుకొని వాషింగ్ మిషన్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఈ వాషింగ్ మిషన్లో ఈవినింగ్ టైం వేసానండి, దానివల్ల ఈ ప్రోగ్రాం అయిపోయే లోపల రాత్రి అయిపోయింది. మనం చేసిన ప్రాసెస్లో క్లాత్ నీట్గా క్లీన్ అయిందా లేదా అనేది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే అయిపోయింది. క్లాత్ని తీసి నేను ఇక్కడ ఆరేస్తున్నాను. లైట్ వేసిన తర్వాత మీకు చూపిస్తూ ఉన్నాను. చూసారు కదా, మరక ఈ విధంగా ఉంది. అంటే ఒక నైంటీ పర్సెంట్ క్లీన్ అయిపోయింది. మిగిలిన చోట మరకలు అనేది ఎక్కడా లేవు, మిగిలిన మరకలంతా కూడా క్లీన్గా పోయాయి. ఆ రెడ్డిష్గా ఉండే దగ్గర మాత్రం లైట్గా ఉంది. దీన్ని ఇంకొకసారి వాష్ చేసినప్పుడు పోతుందిలే అనుకున్నాను, కానీ మిరాకిల్ లాగా మార్నింగ్ అంతా నీట్గా మరకైతే కనిపించలేదు. ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కదా, మార్నింగ్కి చూడండి ఎలాంటి మరక లేదు, ఎండ పడే కొద్దీ నీట్గా క్లీన్ అయిపోయింది. ఆ మరక అనేది ఎండకు ఫేడ్ అవుట్ అయిపోయింది అనమాట. నీట్గా వెళ్ళిపోయి మళ్ళీ కొత్త క్లాత్ లాగా వచ్చేసింది. మీరు గమనిస్తే బాగా తెలుస్తుంది.
ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, జెన్యున్గా ఉంటుంది. ఒకసారి చెక్ చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. హెల్దీ రెసిపీస్ టిప్స్ కూడా ఉన్నాయి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.